Hi everyone, welcome to Roja intlo muchatlu.
ఏంటది
చూస్తున్నారు కదా, మా ఇంట్లో ఈరోజు కొత్త గ్యాస్ స్టవ్ తీసుకున్నామండి.
ఇది ఈ మధ్య అందరూ చెప్తున్నారు కదా.
ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాము. సెవెన్ థౌజండ్ అయింది. ఇది ఆటోమేటిక్ సిస్టమ్ అనమాట. ఇలా సౌండ్ వస్తుంది, ఆటోమేటిక్గా అదే ఆన్ అవుతుంది అనమాట. నెక్స్ట్ మనం దానికి ఒక బ్యాటరీ ఇచ్చాడండి. ఆ బ్యాటరీ ఉన్నంతకాలం మనకి అలాగా సౌండ్ వచ్చి వెలుగుతుంది ఆటోమేటిక్గా. ఆ బ్యాటరీ అవ్వగానే మళ్ళీ వేరేది వేసుకోవాలి. అప్పుడు మనం లైటర్ పెట్టి ఆన్ చేసుకోవాలన్నమాట. బాగా అనిపించింది స్టవ్. ఇది మీతో షేర్ చేసుకుందామని మీకు వీడియో పెడుతున్నాను అనమాట. బాగుంది చూడండి, ఫ్లేమ్ కూడా బాగా వస్తుందన్నమాట. ఈ కిచెన్కి అందం వచ్చిందండి ఈ స్టవ్ తోటి మాకు. చూస్తున్నారు కదా, సెల్లో కంపెనీ ఇది. బాగా అనిపించింది ఈ స్టవ్, అంత గ్లాస్ అంతాను. బాయ్.